Hi friends, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ ప్రారంభమైంది. అది మీకు తెలుసు కదా. 5 రకాల బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణం ఉండబోతుంది మహిళలకు. దీనికోసం అంటే ఈ పథకం ప్రారంభించడం కోసం స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక బస్సులోనే ఉండవల్లి నుంచి విజయవాడ వరకు బస్సులో ప్రయాణిస్తూ వచ్చారు వాళ్ళు మహిళలతో కలిసి. ఆ బస్సు ఇది, ఆ స్పెషల్ బస్సు. ఇందులోనే ఆ మహిళలు ఉన్నారు. ఈ ప్రయాణం ఎలా జరిగింది, ఆ మహిళలతో ఆయన ఏమేమి మాట్లాడారు అనేది వాళ్ళలోనే అంటే ఆ మహిళలతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీదేవరమ్మా?
ఉండవల్లి సెంటర్ అండి. Undavalli centre.
Undavalli centre. మీ పేరు?
కే పుష్పలత అండి.
ఏం చేస్తుంటారు?
House wife sir. House wife అండి.
House wife, డ్వాక్రా మెంబర్.
డ్వాక్రా మెంబర్.
ఏంటి ఇప్పుడు సీఎంతో వచ్చారు కదా, సీఎం పక్కన ఉన్నారు, పవన్ కళ్యాణ్ పక్కన ఉన్నారు, ఆయన ఏం మాట్లాడారు?
పవన్ కళ్యాణ్ పక్కన సార్. ఆయన చాలాసేపు ఎలాంటి పథకాలు పెడితే బాగుంటుంది, ఈ పథకం ఎలా ఉంది ఏంటి అని అన్నీ అడిగారు.
ఏం చెప్పారు మీరు?
ఇంకా కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టాలని కోరుకున్నామండి.
అంటే ఏమేం పథకాలు ఇంకా?
అంటే టైలరింగ్ యూనిట్ ఒకటి పెడితే బాగుంటుందని అడిగానండి. స్కూల్ యూనిఫామ్స్, అలాగే హాస్పిటల్స్ బెడ్షీట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కుట్టేవి నేర్పించి మహిళలకి స్పెషల్గా ఒక యూనిట్ పెడితే ఉపాధి లభిస్తుంది, గవర్నమెంట్కి ఆదాయం కూడా వస్తుంది అని చెప్పేసి అడిగానండి. నా పేరు అడిగారు, మా సార్తో మాట్లాడుతా అన్నారు, సీఎం సార్తో మాట్లాడుతా అన్నారు.
సీఎంతో. సరే, ఇంతకీ ఫ్రీ బస్ మీద ఏంటి మీ ఒపీనియన్? అవసరమా?
చాలా చాలా యూస్ఫుల్ సార్ మాకైతే.
ఎలా? మీరు హౌస్ వైఫ్ కదా, మీకెలా?
అవును సార్, మా పాప స్కూల్కి వెళ్ళాలి అని అంటే అప్పుడప్పుడు బండి మీద తీసుకెళ్తాము. మా వారికి ఒంట్లో బాగున్నప్పుడు నేను ఆటోలో కానీ బస్సులో కానీ తీసుకెళ్తాను అనమాట. అక్కడి నుంచి మార్కెట్కి 20 రూపీస్, మార్కెట్ నుంచి స్కూల్ దగ్గరికి 20 రూపీస్, అప్ అండ్ డౌన్ కలిపి 80 రూపీస్ అవుతుంది. అదే ఫ్రీ బస్ అనుకోండి, మార్నింగ్ వాళ్ళు దించినా మధ్య ఈవినింగ్ మేము వెళ్ళి బస్సులో వెళ్ళి పికప్ చేసుకొని తీసుకొచ్చినా కూడా 40 రూపీస్ మిగులుతాయి అనమాట. అలా యూజ్ అవుతుంది. ఏదైనా అకేషన్స్కి వెళ్ళాలన్నా కూడా దానికి యూజ్ అవుతుంది.
ఇప్పుడు ఆటోకి ఎంత అవుతుందో మీరు అక్కడి నుంచి రావాలంటే, ఉండవల్లి నుంచి రావాలంటే మీకు
అక్కడి నుంచి 20 రూపీస్ సార్ మార్కెట్కి,
ఇది మామూలు షేరింగ్ ఆటో అయితే.
షేరింగ్ ఆటో అక్కడి నుంచి 20 రూపీస్. బస్కైనా అంతే, చుట్టూ తిరిగి వస్తుంది కదా, బస్సు కూడా 20 rupees, up and down 40 rupees ఉంది. జస్ట్ మార్కెట్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి మార్కెట్కి వెళ్ళాలంటే 40 రూపీస్ కంపల్సరీగా అవుతుంది.
ఇప్పుడు అది ఇది సేమ్ అయినప్పుడు మీకు అంటే దీనివల్ల పెద్ద ఇంపాక్ట్ ఏముంటుందని?
బస్ అయితే చుట్టూ తిరిగి వస్తుంది, 25 మినిట్స్ పడుతుంది. ఆటో అనుకోండి మార్కెట్ మన ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి జస్ట్ 10 to 15 మినిట్స్లో మనం మార్కెట్లో ఉందాం. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతారు. అదే బస్ అయితే ఆ ఫెసిలిటీ ఉండదు కదా. ఇప్పుడు ఉచిత బస్సు అయినా సరే స్టాప్ టు స్టాప్ ఆపుతారు, కానీ ఏదో ఒక టైంలో మనకి ఎక్కడానికి యూజ్ అవుతుంది. అది
డబ్బులు కలిసి వస్తాయి.
డబ్బులు గ్యారంటీగా కలిసి వస్తాయి. మాలాంటి పీపుల్కి కాకపోయినా బట్టలు అమ్ముకునే వాళ్ళకి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి.
ఏ ఏ బస్సులు ఫ్రీ ఐడియా ఉందా?
మనకి రూట్ బస్సులు చెప్పారు సార్, పల్లె వెలుగు చెప్పారు, ఎక్స్ప్రెస్ కూడా చెప్పారు సార్. అంటే ఎక్కి దిగడం, దిగి ఎక్కడం అలా అవుతుంది కాబట్టి ఎక్స్ప్రెస్ అంటే మనం ఎక్కువ దూరం వెళ్ళాం కాదు కాబట్టి మనకి లోకల్ బస్సులు అయితే చాలా యూస్ఫుల్ సార్.
ఏమేం క్యారీ చేయాలో చెప్పారా? ఐడి కార్డులు
ఐడి కార్డు ఏదైనా sir, Aadhaar, ration, voter ID ఏదైనా అని చెప్పారు సార్.
చెప్పారు.
మెయిన్ ఆధార్ కార్డు చెప్పారు సార్.
సో ఐడియా ఉందా మీకు?
Okay sir.
తల్లి మీ పేరు?
ఏం చేస్తుంటారు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్, ఫ్లెక్స్ డిజైనింగ్
మామూలుగా ఎంత వస్తుందమ్మా నెల తిరిగేసరికి?
10 ఇస్తారు, 10,000.
10,000 వస్తుంది. ఎక్కడ మీరు ఉండేది?
పోల్కంపాడు, ఉండవల్లి సెంటర్ పక్క పోల్కంపాడు,
ఉండవల్లి సెంటర్. ఎక్కడ దాకా వెళ్తారు?
విజయవాడ గాంధీనగర్ వరకు వెళ్తాం.
ఎంత రోజు ఎంత అవుద్ది మీకు?
రాను పోను అప్ అండ్ డౌన్ 80 రూపీస్ అవుతుంది
80 రూపీస్. అంటే బస్సుకా ఆటోకా?
బస్కే అండి.
బస్. ఇప్పుడు ఇది ఎంత అవుద్ది హెల్ప్ఫుల్ మీకు? మీకు ఎంతవరకు హెల్ప్ఫుల్ అవుతుంది ఇది ఫ్రీ బస్ అనేది?
అంటే ఇప్పుడు 80 రూపీస్ కాబట్టి మాకు నెలకి 3,000 వరకు మిగిలినట్టే కానీ మేము ఆ 3,000 అని మేము సేవింగ్స్ కింద దేనికో దానికి ఖర్చు చేసుకోవడానికి సేవ్ అవుతుంది. సో ఫ్రీ బస్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. మాకనే కాదు, స్టూడెంట్స్కి కానీ, కాలేజ్ స్టూడెంట్స్కి కానీ, స్కూల్ పిల్లలకి కానీ. ఇప్పుడు డైలీ బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు ఉండరు. ఆర్టీసీ బస్సులో కానీ ఇలా డైలీ వెళ్ళే వాళ్ళు ఉంటారు. స్టూడెంట్స్ కానీ, కాలేజ్ స్టూడెంట్ ఎవరైనా సరే చాలా మందికి ఉపయోగపడుతుందండి ఇలా ఫ్రీ బస్ పెట్టడం వల్ల. మనీ సేవ్ అవుతుంది. వాళ్ళు ఫ్యూచర్లో ఇంకేమైనా కావాలన్నా సేవ్ చేసుకొని మనీ వాళ్ళు ఫ్యూచర్లో ఏమైనా ఎర్న్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
దీనివల్ల ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుద్దని వాళ్ళు అంటున్నారు.
అంటే ఇబ్బంది అవుతుంది. అంటే ఫ్రీ బస్ అంటే అందరు ఫ్రీ బస్సులోనే రాలేరు కానీ కొంత దూరం వరకేగా చెప్పింది. సో మిగతా వాళ్ళు ఆటో వాళ్ళు అలా వెళ్ళే వాళ్ళు ఉంటారుగా.
ఎండి దిల్మా, మొహమ్మద్ దిల్మా.
ఎవరితో వచ్చారు? చంద్రబాబు పక్కన, పవన్ కళ్యాణ్ పక్కన?
పవన్ కళ్యాణ్ సార్ పక్కన.
మాట్లాడారా?
మాట్లాడారు.
ఏం అడిగారు? మీరేం మాట్లాడారు?
ఏం చేస్తారని అడిగారు. ఇలాగా కూలి పని చేసుకుంటాం అన్నాము.
కూలి పని చేస్తారు మీరు. ఏం చేస్తారమ్మా కూలి పని అంటే?
వర్క్ సార్, ఫ్యాన్సీ షాప్లో వర్క్ చేస్తాం.
ఫ్యాన్సీ షాప్లో పని చేస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? ఎక్కడమ్మా మీరు ఉండేది?
మాది ఉండవల్లి సెంటర్ సార్. ఉండవల్లి సెంటర్ నుంచి ఎర్రబాలెం వరకు వెళ్ళాలి.
ఎక్కడ?
ఎర్రబాలెం మా అక్కడే ఆ ప్రాంతంలోనే,
ఆ ప్రాంతం దగ్గరేనా?
దగ్గర కాదు సార్, ఓన్లీ 10 కిలోమీటర్ల దూరం పైన ఉంది.
దగ్గరే. ఈ ఉచిత బస్సు మీద ఏంటి ఉపయోగపడద్దా మీకు?
ఉచిత బస్సు అంటే ఆటో షేర్కి రోజుకి 60 రూపాయలు అయ్యిద్ది.
మీకు
ఇప్పుడు రాను పోను 60 రూపాయలు మిగులుతాయిగా మాకు, దానివల్ల చాలా హెల్ప్ అవుద్ది సార్.
ఇది హెల్ప్ అవుద్ది మీకు.
మా పిల్లలు పనులకి వెళ్ళాలి కూడా అయినా ఆటో ఛార్జెస్కి నెలకొచ్చి 3000 అవుతాయి ఇద్దరి మీద, అవి మిగులుతాయి. నాకు శాలరీలో నుంచి 2000 కట్ అవుతాయి, అవి కూడా మిగులుతాయి కదా. చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది.
హెల్ప్ఫుల్ అవుద్ది. ఏ బస్సులు ఫ్రీ ఐడియా ఉందా?
పల్లె వెలుగు ఒకటి అన్నారు, మామూలు 2 సిటీ బస్సులు అన్నారు సార్. అవి
మీకు ఎక్కువగా వచ్చే బస్సులు ఏంటి?
ఆర్టీసీ బస్సులే సార్.
ఆహా, ఏ రకం బస్సులు వస్తాయన్న మీ ఊరు?
301
అమరావతి ఎక్స్ప్రెస్సా ప్యాసింజర్?
రెండు వస్తాయి సార్. మనకి ఏది వీలైతే అది ఎక్కొచ్చు ఆ టైం ప్రకారం.
రెండు మీకు అక్కడ. ఓకే అమ్మా, మీ పేరు?
నా పేరు భార్గవి అండి, ఉండవల్లి అండి.
ఏ ఊరమ్మా? ఇప్పుడు ఇదే బస్సులో సీఎంతో పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళతో వచ్చారా?
వచ్చాను సార్.
ఏం మాట్లాడారు సీఎం బస్సులో మీతో వస్తూ?
ఎలా ఉన్నారమ్మా? మా ప్రభుత్వం, మా పాలన ఎలా ఉన్నది? మేము అందించిన సూపర్ 6 పథకాలు మీకు అందినయ్యా? ఈ ఫ్రీ బస్ మూలంగా మీకు ఫెసిలిటీస్ ఏంటి?
అని చెప్పని అడిగారు. మీరు ఎక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేస్తూ ఉన్నారు, మీరు ఎలాగో ఏంటి?
జనరల్గా మీరు ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ ఏనండి.
House wife. ఎలా వచ్చింది అవకాశం బస్సులో సీఎంతో వచ్చే అవకాశం?
అది నా అదృష్టం అని చెప్పుకోవాలి సార్. దాన్ని చెప్పడానికి నాకు మాటలు కూడా రావట్లేదు సార్ అసలు.
అంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉపయోగపడుద్దా మహిళలకి మీకు?
అది చాలా ఉపయోగపడేదే కదా సార్. మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఈ ఫ్రీ బస్ స్కీమ్ మూలంగా ఉండడానికి మేము మా పాపకి చెకప్కి, హెల్త్ చెకప్కైనా నా హెల్త్ చెకప్కైనా వెళ్ళేటప్పుడు ఆటోల్లోనూ తోపిస్లాట్లోనూ బస్సులో ఎక్కి ఇబ్బంది పడిపోయి జెంట్స్ ఒక్కొక్కసారి మాకు జెంట్స్ సీట్లు ఇవ్వక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఈ సీఎం సార్ ఏమంటే ఇది పెట్టారో మాకు ఇంకా మా మధ్యతరగతి లాంటి వాళ్ళకి మాకు టైం సేవ్ అయ్యిద్ది, మనీ సేవ్ అయ్యిద్ది, అన్నిట్లోనూ సేవ్ అయ్యిద్ది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మాకు ఒక్కోసారి ఓపీ అందట్లేదు, మళ్ళీ వెనక్కి రావాలి, మళ్ళీ ఆటోలు కట్టించుకుని మళ్ళీ ఇంకోసారి వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ ఫ్రీ బస్ మూలంగా మాలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి సార్.
జనరల్గా ఎంత ఖర్చు అవుతుంటుందమ్మా ఆటోకి ఉండవల్లి నుంచి విజయవాడ దాకా రావాలంటే?
ఉండవల్లి నుంచి విజయవాడ వెళ్ళడానికి ఆటో బుక్ చేసుకోవాలంటే 200 అవుతుంది సార్.
200 అవుతుంది.
వెళ్ళడానికి 200, రావడానికి 200.
ఓకే అండి. బస్కి?
బస్కి అయితే మాత్రం అప్ అండ్ డౌన్ ఒక 100, 150 అలా, 120 అలా పడుతుంది.
బస్సు కూడా?
బస్సు కూడా పడుతుంది ఒక్కొక్కసారి.
ఓకే మేడం. అంటే ఎక్స్ప్రెస్.
కొన్ని బస్సులు అంటే ఎక్స్ప్రెస్ అలా ఏది ఉంటే అది మనం వెళ్ళగలుగుతాం కదా.
సో ఇది హెల్పే.
చాలా హెల్ప్ఫుల్ సార్.
Okay madam.
పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, స్టూడెంట్స్కి వాళ్ళకైతే ఇంకా హెల్ప్ఫుల్ కదా సార్, స్టూడెంట్స్కి వాటికి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.